అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, raitunestham వీక్షకులకు స్వాగతం. నేను హనుమంత్. నేను ఈరోజు ఆంధ్రప్రదేశ్ విజయనగరం జిల్లా బొబ్బిలి మండలం కొత్తపెంట గ్రామానికి రావడం జరిగింది. ఈ కొత్తపెంట గ్రామంలో ప్రకృతి వ్యవసాయం చేస్తున్న ఆదర్శ రైతు విశ్వనాథ్ గారిని కలిసి వారి ప్రకృతి వ్యవసాయ విశేషాలను మీకు తెలియచేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఇప్పుడు వారిని కలిసి వారు ప్రకృతి వ్యవసాయ విధానాల్లో ఏ ఏ పంటలు పండిస్తున్నారు, ఏ విధంగా పండిస్తున్నారు అనే విషయాలు వారి ద్వారా తెలుసుకుందాం. నమస్తే విశ్వనాథ్ గారు.
నమస్తే సార్.
విశ్వనాథ్ గారు, ఒకసారి మీ కుటుంబ నేపథ్యం గురించి ఒకసారి తెలియజేయండి.
మాది వ్యవసాయ కుటుంబానండి. మా తాతగారు నాన్నగారు పూర్వం నుంచి వ్యవసాయం చేస్తున్నారు. నేను ఇంటర్మీడియట్ ఇంటర్మీడియట్ వరకు చదువుకున్నానండి. అయితే నేను అక్కడక్కడ చిన్న చిన్న జాబులు చేసి ఆ తర్వాత అవి నచ్చక మళ్ళీ నేను వ్యవసాయంలోకి వచ్చేసానండి.
అంటే ఎన్ని సంవత్సరాలుగా ఈ వ్యవసాయంలోకి వచ్చారు?
నేను ఇంచుమించుగా పదిహేను సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నాను.
మరి ఈ ప్రకృతి వ్యవసాయంలోకి వచ్చి ఎన్ని ఇయర్స్ అవుతుంది? ఈ ప్రకృతి వ్యవసాయంలోకి ఏ విధంగా మారారు?
నేను అంటే అప్పుడప్పుడు పేపర్లోనే మనకి కెమికల్తో పండించిన తినడం వల్ల మనకి షుగర్లు బీపీలు పెరుగుతాయని చదువుతున్నామండి. ఈ మా ఈ కెమికల్స్ మానేద్దామని చెప్పేసి నాకు సొంతంగా గత్తాలు వర్మి కంపోస్ట్ వేస్తూ మొదట్లో పండించేవాడినండి. అలాగా చేస్తుండగా ఒకసారి మనకి పేపర్లో పాలేకర్ గారి గురించి తెలిసిందండి. అది తెలిసిన తర్వాత గుంటూరులో మరి కాకినాడ మీటింగులకి వెళ్ళి ఆయన ద్వారా తెలుసుకొని ఒక నాటాను కొనుక్కొని నేను ప్రకృతి వ్యవసాయాన్ని ప్రారంభించానండి.
ఎన్ని సంవత్సరాలు అయింది మీరు?
సుమారుగా ఏడెనిమిది సంవత్సరాలు అవుతుందండి.
మీరు అంటే స్టార్ట్ చేసినప్పుడు అంటే ఎంత భూమిలో ఈ ప్రకృతి వ్యవసాయం మొదలు పెట్టారు?
నేను మొట్టమొదట ఒక ఎకరంలో స్టార్ట్ చేశానండి.
ఇప్పుడు ప్రస్తుతం ఎంత ల్యాండ్లోకి వచ్చారు?
చేసిన తర్వాత ఇప్పుడు దగ్గర పది ఎకరాలు చేస్తున్నాను సార్.
అంటే మీరు అంటే మొదట ప్రకృతి వ్యవసాయంలోకి వచ్చినప్పుడు ఏమైనా ఇబ్బందులు ఎదుర్కొన్నారా?
ఇబ్బందులు అంటే మొదటి సంవత్సరం కొంచెం దిగుబడులు తగ్గాయండి. నేను మా చుట్టుపక్కల రైతులు కూడా ఏటి పండుతుంది ఎందుకు అనవసరం అని చెప్పేసి చెప్తుండేవారండి. అయినా నేను నమ్మకంతో, పాలేకర్ గారి నమ్మకంతో దీన్ని దీనిలోనే దిగుబడులు సాధించాలని చెప్పేసి కృషి చేశానండి.
ఉమ్, ఉమ్. ఉహుం.
చేసిన తర్వాత మొదటి సంవత్సరం కొంచెం దిగుబడులు అటు ఇటు అయ్యాయి, కానీ రెండో సంవత్సరం నుంచి మన సాయిల్ మార్పు చెంది దిగుబడులు కూడా పెరిగాయండి.
Vishwanath గారు, అంటే ఇప్పుడు మీకున్న ఈ పది ఎకరాల వ్యవసాయ భూమిలో ఎటువంటి పంటలు పండిస్తున్నారు, ఏమేమి పండిస్తున్నారు?
నేను మెయిన్ చెరుకు పండిస్తానండి ఎక్కువగా.
ఉమ్.
చెరుకు ఒక మూడు నాలుగు ఎకరాలు వేస్తుంటానండి. అలాగే వరి ఒక రెండు ఎకరాల వరకు వేస్తానండి.
ఉమ్.
ఈ సంవత్సరం అయితే వరి కొంచెం తగ్గించేసి మొక్కజొన్న పెట్టానండి.
ఉహుం.
వరి ఒక అరవై సెంట్లు, మొక్కజొన్న ఒక రెండు ఎకరాలు ఉందండి.
ఉహుం. చెరకు?
చెరుకు ఒక రెండున్నర ఎకరాలు ఉందండి.
ఉహుం. ఇంకా ఇంకా ఏమున్నాయి మీ వ్యవసాయ క్షేత్రంలో? అంటే ఆ, కొబ్బరి ఇట్లా ఫ్రూట్ వెరైటీస్ కూడా, ఆ, పళ్ళ చెట్లు కూడా ఉన్నాయి. అంటే ఏమేమి ఉన్నాయి మొత్తం మీ వ్యవసాయ క్షేత్రంలో?
అంటే ఇప్పుడు ఒక్క పంటని నమ్ముకుంటా అలాగే పండ్ల పండ్ల చెట్లు వేసుకుంటే వాటి నుంచి కొంత ఆదాయం వస్తుంది కాబట్టి మన ఇంటి అవసరాలు తీరుతాయి, వాటి నుంచి కొంత ఆదాయం వస్తుంది.
ఉమ్.
అలాగే కూరగాయలండి, ఇప్పుడు ఈ సీజన్లో కూరగాయలు వేస్తాం, టమాటా, అలాగే కొంత బొప్పాయి, ఇలాగా ఉన్న నాలుగు ఎకరాలు అట్లా ప్లాన్ చేశాను సార్.
ఉహుం. ఉమ్, ఉమ్. ఉహుం. నేను మీ వ్యవసాయ క్షేత్రంలోకి వచ్చినప్పుడు చూసింది ఏంటంటే ఒక వాటర్ స్టోరేజ్ ట్యాంక్ ఒకటి పెద్దది తీయించి ఉంచారు. అది ఏ ఉద్దేశంతో తీయించారు? అది
అదంటే మనకి కొంచెం వాటర్ ప్రాబ్లం అవుతుందండి. అంటే మనకి కొంచెం ఇసుక నేలలు, ఈ వాటర్ మన మోటార్ నుంచి వచ్చే వాటర్ తక్కువ వస్తుందండి, అది కలడానికి ఇష్టపడదు అనమాట, నీరు అలాగ ఇంకిపోతూ ఉంటుంది.
ఉహుం.
దాంట్లో స్టోర్ చేసుకొని కొంచెం ఒకేసారి ఎక్కువ వదులుతామండి. ఆ వదలడం వల్ల అది భూమి అంతా వేగంగా కలుస్తుంటుంది అనమాట. అందుకోసమే నా పర్పస్గా దాన్ని చేశానండి, తయారు చేశాను.
ఉమ్. ఉహుం. మరి అంటే ఆ వాటర్ స్టోరేజ్ ట్యాంక్ కాకుండా ఇంకొకటి చెరువు మాదిరిగా తీయించి ఉంది.
అవునండి.
ఆ, ఏంటది అక్కడ దాన్ని ఎందుకు తీయించారు మరి?
అంటే మన వ్యవసాయంలో ఒక బావి, ఒక చిన్న చెరువు ఉంటే అంటే మంచిదని చెప్పేసి విజయరామ్ గారు మనకు ఆయన ఒక ప్రకృతి వ్యవసాయం చేస్తుంటారండి.
ఉమ్. ఓకే.
ఆయన చెప్పారనమాట, మనకి ఏదైనా అంటే ఇప్పుడు సడన్గా మోటార్ పనిచేయలేదు అనుకోండి, దీని వాటర్ వాడుతుంటామండి.
ఉహుం.
అలాగే మన ఇంటి అవసరాలకి చేపలు గట్ట పెంచుకుంటాము, నెక్స్ట్ పశువులకు నీరు, ఇవన్నీ రకాలుగా.
ఉహుం.
నెక్స్ట్ మన చుట్టూ కొబ్బరి మొక్కలు వేసుకున్నామండి.
ఉహుం. ఆ చెరువు చుట్టూరా కూడా కొబ్బరి చెట్లు ఉన్నాయి.
అవునండి, కొబ్బరి చెట్లు మన బార్డర్లో కూడా వేసామండి.
ఇంకా ఎక్కడెక్కడ వేసారు కొబ్బరి చెట్లు? ఉహుం.
గొట్ల మీద కూడా రెండు గొట్ల మీద కూడా వేసాను.
ఉహుం. మీరు అంటే ఈ ప్రకృతి వ్యవసాయంలోకి వచ్చినప్పుడు అంటే ఈ నేలని సార్ తిరిగి సారవంతంగా మార్చుకోవడానికి ఎటువంటి చర్యలు మీరు చేపట్టడం జరిగింది?
అంటే ఈ ప్రకృతి వ్యవసాయం చేయాలంటే మూడు రకాల పద్ధతులు పాటించాలని చెప్పేసి పాలేకర్ గారు చెప్పారండి.
ఉమ్.
ఒకటి, భూమిని లోతుగా దున్నకూడదండి, పై పైన దున్నమని చెప్పారు.
ఉమ్.
అలాగే మన నాటు పేడతో దాని మూత్రంతో ఘనజీవామృతం తయారు చేసి ఎకరాకి నాలుగు వందల గేలు చల్లమన్నారు, అలాగే చల్లానండి.
ఉమ్.
అలాగే ఇంకా మల్చింగ్ చేయమన్నారు, అంటే మిశ్రమ పంటలు కానీ మల్చింగ్ కానీ, అంటే ఒకే పంట వేయకుండా మధ్యలో మనకి అపరాల్లాగా అపరాలు లాంటివి, మినుములు, వేరుశనగ ఇలాంటి పంటలు కూడా వేసి ఆ భూమిని సారాన్ని పెంచానండి.
ఉమ్. ఉహుం. సో మీరు ఈ వ్యవసాయం చేసే ముందులే ఇవన్నీ చేశారు, స్టార్ట్ చేసే ముందు.
అవునండి, స్టార్ట్ చేసే ముందు ఇవన్నీ చేసుకున్నామండి.
ఉహుం.
అంటే చెరుకు అన్నారు, ఇప్పుడు ఇప్పుడున్న ఈ చెరుకు అంటే ఎంత ఏజ్, ఇప్పుడు ఏ స్టేజ్ లో ఉంది?
ఇప్పుడు చెరుకు ఇంచుమించుగా ఏడెనిమిది నెలలు అవుతుందండి. పది అడుగులు ఎత్తులో ఉందండి.
అంటే ఆ కణుపు నాటుతారు కదా చెరుకులో మీరు?
ఆ చెరుకు చెరుకు కనుపులు చెరుకు కనుపులు నాటుతామండి.
అవును, కణుపు నా నాటి అంటే ఎనిమిది నెలలేనా ఇంకా పాత పంట ఇది?
ఇది పాత పంట అండి. ఆల్రెడీ కనుపు నాటి నాలుగు సంవత్సరాలు అయిందండి.
అంటే కణుపు నాటి ఎన్ని సంవత్సరాలు అయింది?
ఇది మాకు ఐదో పంట అండి. నాలుగు సంవత్సరాలు పూర్తి అయిపోయింది.
అది ఏ పద్ధతి, ఎట్లా ఏ విధంగా నాటారు, ఎంతెంత దూరంలో మీరు కణుపులు నాటారు?
కనుపులు అంటే మనకి మామూలు రైతు వారి పద్ధతిలో అయితే ఎక్కువ నాటుతారండి. కానీ ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో తక్కువ కనుపులు వాడతామండి. జనరల్గా అంటే అంటే వాళ్ళు ఎకరాకు నాలుగు టన్నులు వాడితే మనం రెండు టన్నుల విత్తనాన్ని వాడామండి. సాలుకి సాలుకి మధ్యని నాలుగు అడుగులు గ్యాప్ ఇచ్చాము. మొక్క మొక్క మధ్యని అడుగు గ్యాప్ ఇచ్చి నాటామండి. దానివల్ల గాలి వెలుతురు బాగా తగిలి సూర్యరశ్మి కూడా చెరుకు ఏంటంటే సూర్యరశ్మి కూడా బాగా తగలాలండి. తగిలితే గడ లావు వచ్చి దిగుబడి పెరుగుతుంది.
మీరు అంటే ఆ చెరుకు కణుపులు నాటిన తర్వాత అంటే ఎంత కాలానికి మీకు ఫస్ట్ హార్వెస్ట్ వచ్చింది? అంటే ఎన్ని నెలలు పట్టింది?
ఇంచుమించుగా తొమ్మిది నెలలు పడుతుందండి. తొమ్మిది నెలలు పట్టిన తర్వాత కటింగ్ చేస్తామండి.
అంటే ఎంత హైట్ లో ఉంచి కట్ చేసేస్తారు?
భూమికి భూమికి ఇంచుమించు ఒక అరంగులు మంగులమే బయటకు ఉంటుంది. భూమి అయ్యే కట్ చేస్తే మళ్ళీ మనకి పిలకలు బాగా వస్తాయండి. మీద కట్ చేయకూడదు, భూమి అయ్యే కట్ చేయాలి.
అంటే మీకు చెరుకులో అంటే ఎటువంటి పురుగు తెగుళ్ళు ఆశిస్తుంటాయి, వాటికి మీరు ఎటువంటి చర్యలు చేపడుతున్నారు?
చెరుకుకైతే పెద్దగా తెగులు రావండి. ఆహా మనకి ఈ జీవామృతమే ఒక మూడు నాలుగు సార్లు స్ప్రే చేస్తామండి. అది చేస్తే సరిపోతుంది. తెగుళ్ళకైతే ఎటు మా మా భూమి ద్వారా పారేస్తామండి.
అంటే స్ప్రే చేస్తున్నారా, పారిస్తున్నారా?
తడి పెట్టాడు పదిహేను రోజులకి ఇరవై రోజులకి ఒకసారి పారేస్తూ ఉంటాము. అలాగే నెలకు ఒకసారి స్ప్రేయింగ్ చేస్తామండి. మొదట నాలుగైదు నెలల వరకు స్ప్రే చేస్తాం.
అంటే ఆ జీవామృతం ఇవ్వటం వల్ల ఆ చెరుకు పంటలో అంటే ఎటువంటి బెనిఫిట్స్ వస్తున్నాయి?
చెరుకు పంటలో చెరుకు మనకి ఏపు వస్తుంది, ఏపు బాగా వస్తుందండి. అలాగే బెల్లం నాణ్యత కూడా పెరుగుతుంది. ఇప్పుడు మన మామూలు బయట మార్కెట్లో బెల్లం అనుకోండి, మన మూడు మూడు నాలుగు నెలలకి మన నీరులాగా అయిపోద్దండి. ఇప్పుడు నా దగ్గర రెండు సంవత్సరాల క్రితం బెల్లం ఉందండి, అది ఇప్పుడు గట్టిగా ఉంటుందండి. అంటే మన అంటే ఎరువులు వాడడం వల్ల మన అలా వండేటప్పుడు వైట్ రైస్ వేస్తుంటారండి బెల్లంలో, వాటి వల్ల కూడా బెల్లం పాడైపోతూ ఉంటుంది.
అదే
మనం నేచురల్ తయారు చేసుకుంటే మాత్రం రెండు మూడు సంవత్సరాలు కూడా బెల్లం నిల్వ ఉంటుంది.
అంటే దీని లైఫ్ టైం ఎంత, అంటే ఎంతకాలం మీరు ఉంచుతారు ఇంకా?
జనరల్ ప్రకృతి వ్యవసాయం చేయకముందు అయితే మూడు మూడు సంవత్సరాలకి అయిపోయి ఉంటుందండి. ఒక మొక్క రెండు మమ్ములు వచ్చేవండి. ఇప్పుడైతే ఒక మొక్క నాలుగు మమ్ములు వస్తున్నాయండి. అంటే భూమి నాణ్యత పెరిగి మెరుగవడం వల్ల పంట కూడా బాగుంటుందండి. మొక్క కూడా ఆరోగ్యంగా ఉంటుంది కాబట్టి అది ఎన్ని ఎన్ని క్రాపులను ఇస్తుంటుంది.
ఇక దాని మూమెంట్ని బట్టి మీరు ఇంకా ఎక్కువ సంవత్సరాలు వచ్చినా కానీ కంటిన్యూ చేస్తారు.
కంటిన్యూ చేసుకోవచ్చండి. నేను మహారాష్ట్రలో రైతుని చూశానండి. ఆయన పది సంవత్సరాల నుంచి క్రాప్ అలా కంటిన్యూ చేస్తున్నారు.
వరిలో ఏ విధంగా మీ ఆర్గానిక్ ప్రాక్టీసెస్ చేస్తున్నారు?
వరిలో కూడా సేమేనండి. ముందుగా మన దమ్ము పట్టే ముందు ఘనజీవామృతం చల్లుతాము, ఎకరాకి నాలుగు వందల కేజీలు. ఆ తర్వాత దమ్ము పట్టిన తర్వాత మళ్ళీ నా నాట్లు వేసిన తర్వాత వెంటనే జీవామృతం పెడతామండి.
అలాగే వరి వరికి దాని పంట కాలంలో ఒక ఐదారు సార్లు జీవామృతం పెడితే సరిపోద్దండి, ఇంకేం అవసరం లేదు.
హుహు. ఇప్పుడు వేసిన వరి ఏ వెరైటీ అండి ఇది?
ఇది పాలేకర్ సాంబా అని ఒక వెరైటీ అండి.
ఆహా!
అలాగే సాంబ మసూరు ఈ సంవత్సరం, అంటే ఇది జనరల్ సాంబ మసూరు ప్రకృతి వ్యవసాయంలో పండించరండి, దేశవాళ రకాలు వాడతాము.
హ్మ్. హ్మ్.
కానీ ఈ సంవత్సరం నా నారు నాది కొంచెం దెబ్బతిన్నదండి.
హుహు.
అప్పుడు మా చిన్నాన్న దగ్గర నారు తెచ్చి పెట్టాను కొంచెం.
హుహు. అంటే ఒక చాటేమో ల్యాండ్ ఏదో ప్రిపేర్ చేసి ఉంది. అసలు ఆ ల్యాండ్‌లో ఏమేయటానికి మీరు అక్కడ రెడీ చేశారు?
ఆ ల్యాండ్లో ఇప్పుడు మనం కొత్తగా బొప్పాయి, కొద్దిగా కూరగాయలు వేస్తానండి.
హ్మ్. హుహు.
అలాగే వేరుశనగ, ఇంకా మిరప, అంటే నా మనకు అవసరమైనవన్నీ వేసుకుంటానండి.
హ్మ్. హ్మ్. అంటే సీజన్ చూసుకొని వేస్తుంటారు.
సీజనల్గా వేస్తాను.
మీ వ్యవసాయ క్షేత్రంలో ఏ ఏ వెరైటీస్ ఉన్నాయి? అసలు ఏమున్నాయి టోటల్‌గా మొత్తం ఒకసారి చెప్పండి.
మా వ్యవసాయ క్షేత్రంలో అంటే అండి కొబ్బరి ఉందండి, ములగ మునగ ఉంది, అలాగే లక్షణాఫలం ఉంది, సీతాఫలం ఉంది, మామిడి ఉంది.
హ్మ్. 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 హ్మ్.
మామిడిలో రెండు మూడు రకాలు ఉన్నాయండి.
ఏమున్నాయి మామిడిలో?
బంగినపల్లి, అలాగే పండు పండూరు మామిడి అండి ఈ వెరైటీ, కోలంగువ్వ, సువర్ణరేఖ అండి.
హ్మ్. హుహు. హుహు.
ఈ నాలుగు రకాలు మామిడిలో ఉన్నాయండి.
హ్మ్. ఇంకా?
అలాగే జామి, సపోటా,
హ్మ్. హుహు. సపోటా ఏ వెరైటీ?
సీతాఫలము.
సపోటా ఏది? హైబ్రిడా? నాటా?
సపోటా ఇది నాటేనండి, పాల సపోటా అంటారు.
హుహు. హ్మ్. హ్మ్.
అలాగే సీతాఫలం చెట్లు.
హుహు.
అరటి అంటే నేను ఎక్కువగా అంటే ఇక్కడ వాటర్ వాటర్ కొంచెం మాకు ఇబ్బంది అండి, ఎక్కువ పెట్టను. మామూలుగా మన గట్ల మీద వేస్తానండి.
ఎమ్మటేస్తా. అదే.
మనకి ఆకులకి, భోజనానికి ఆకులకి.
గట్లెమ్మటే ఏస్తారు. అవును.
అవునండి, గట్టమ్మ.
అక్కడ కనిపించాయి.
అవునండి.
అంటే అది ఏ వెరైటీస్ అండి? అంటే తినే అరటా? లేదంటే కూర అరటా?
మన కర్పూర చక్కెరకాయలండి, తినే అరటే.
ఆహా! ఓకే. హుహు. వీటన్నిటికి ఇప్పుడు మీరు చెప్పిన ఈ ఫ్రూట్ వెరైటీస్ గాని ఇవన్నీ వీటన్నిటికి ఏజ్ ఎంత ఉంటది సుమారుగా?
వీటికి ఇంచుమించుగా ఒక అంటే ఇప్పుడు నాన్నగారు అప్పుడు వేశారండి, ఒక పదిహేను సంవత్సరాలు అవుతాయి కొన్ని చెట్లు.
హుహు. కొన్ని ఆహా!
కొన్ని చెట్లు ఏమో ఈ మధ్యనే ఈ కొబ్బరి అనేవి మన సొంతంగా విత్తనాన్ని తయారు చేసుకుని వేసానండి.
తర్వాత హుహు.
పాలేకర్ గారు ఏం చెప్పారంటే ముప్పై ఐదు సంవత్సరాల వయసు ఉన్న చెట్టు నుంచి విత్తనాన్ని సేకరించి అవి నాటుకుంటే అవి మంచి దిగుబడి ఇస్తాయి అని చెప్పారు.
హుహు.
అలా
కొబ్బరి ఏంటిది అది? అది వెరైటీ ఏమన్నా ఐడియా ఉందా మీకు?
అది కేరళ వెరైటీ అండి.
హుహు.
అప్పుడు నాన్నగారు చిన్నప్పుడు తెచ్చారు, మన ఇంటి దగ్గర ఉంది అది ముప్పై సంవత్సరాల చెట్టు.
ఓకే. దాని నుంచే మీరు డెవలప్ చేశారు.
నా దాని నుంచి విత్తనం తయారు చేశాను.
ఆహా! ఆ కొబ్బరి వయసు ఎంతండి? ఇప్పుడు అక్కడ చెరువు చుట్టూరా నాటారు కదా!
ఆ చెట్టు అవి ఒక మూడు సంవత్సరాలు అండి, మూడు సంవత్సరాలు అయింది సార్.
హుహు. అంటే ఇది ఈ షార్ట్ టర్మ్‌లో వచ్చే వెరైటీయా? లేదంటే కొంత టైం తీసుకుంటదా మీకు కాపు దే- కాపు రావటానికి?
ఇది ఇప్పుడు స్టార్ట్ అయిందండి, ఆల్రెడీ అక్కడక్కడ స్టార్ట్ అయినాయి.
పిందెలు.
మనకి మన ఫైవ్ ఇయర్ ఫైవ్ ఇయర్స్ నుంచి రెగ్యులర్గా వస్తుందండి.
హ్మ్. హుహు. మరి ఈ టోటల్‌గా అంటే మీ వ్యవసాయ క్షేత్రంలో మనం పంట వేసే ముందులో ఇస్తుంటాం. అలానే మీ పంట రన్నింగ్ టైంలో కానీ ఇతర ఇప్పుడు ఇది మిగతా పంటలు అన్నీ కూడా ఉన్నాయి. వీటన్నిటికి కూడా ఎటువంటి సేంద్రియ ఎరువులు మీరు అందిస్తున్నారు?
నేను ఘనజీవామృతము, జీవామృతం అండి, ఈ రెండు చేస్తే సరి సరిపోద్దండి.
హ్మ్. హ్మ్.
ఈ రెండు ఇవ్వడం వల్ల ఏంటంటే మన నేలలో మైక్రో బ్యా బ్యాక్టీరియా బాగా డెవలప్ అవుతుందండి.
హ్మ్.
వాటితో పాటు వానపాములు కూడా డెవలప్ అయ్యి మన భూమిని ఎరువుగా మార్చేస్తున్నాయండి అవి.
హ్మ్.
అందువల్ల మనం బయట నుంచి ఎటువంటి కెమికల్ తెచ్చి కెమికల్ ఎరువు తెచ్చి ఇవ్వాల్సిన అవసరం లేదు. స్వతహాగా అది భూమి ఎరువుగా మారి మారిపోతుందండి. ఆ పంట తీసిన తర్వాత మళ్ళీ కొత్తగా మనం ఏ పంట పెట్టినా మరి ఇంకా అంటే మనం పాలేకర్ గారు ఏం చెప్పారంటే ఆరు సంవత్సరాల తర్వాత మనం ఎటువంటి జీవామృతము, ఘనజీవామృతం మరి అవసరం లేదు. ఎందుకంటే భూమి ఎరువుగా మారిపోద్దండి.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు మన మా భూమిలో కూడా అట్లా కనిపిస్తుందండి.
ఉమ్, ఉమ్.
అవునండి.
అంటే మనకి ప్ర ప్రధానంగా ఈ ప్రకృతి వ్యవసాయంలో పురుగుని, తెగుళ్ళని నివారణ అనేది ఒక ఛాలెంజ్.
అవునండి.
దాన్ని మీరు ఏ విధంగా అధిగమిస్తున్నారు? దానికి ఎటువంటి నివారణ చర్యలు తీసుకుంటున్నారు?
వీటికి కూడా ఈ తెగుళ్ళకు కూడా మాకు కొన్ని కషాయాలు చెప్పారండి.
ఉమ్.
ఆ, నియమాస్త్రమని, బ్రహ్మాస్త్రము, అగ్నాస్త్రము, దశపర్ణి కషాయమని, ఈ ఇవి ఇవన్నీ తయారు చేసి ఉంచుకుంటామండి.
ఉమ్, ఉమ్. అవును, అంటే నేను ఇందాక చూశాను, అంటే మీ క్షేత్రంలో ఒక చాట ఒక గోడ పైన ప్రతి అస్త్రము దానికి కావాల్సిన క్వాంటిటీస్ రాసి ఉంచారు. ఏంటి అక్కడ రాయడానికి? ఆల్రెడీ మీరు నేర్చుకున్నారు కదా, అంటే అక్కడ రాయడానికి కారణం ఏంటి?
అవునండి. అంటే మనం కొన్నాళ్ళు అయిన తర్వాత మర్చిపోతుంటామండి, వాటి కొలతలు మర్చిపోతుంటాము.
ఉమ్, ఉమ్.
అవి రాసుకోవడం వల్ల మనకు గుర్తుంటాయి, ఎప్పుడు అవసరమైతే చూసుకుంటామండి.
ఉమ్, ఉమ్.
అలాగే ఈ మా పొలంలో దారి ఉంటుందండి, మా తోటి రైతులు వెళ్తుంటారు ఇట్లాగా, వాళ్ళకు కూడా చూసి చదివి చదివిసి వాళ్ళు కూడా తెలుసుకుంటుంటారండి.
ఉమ్. ఓకే.
మరి మనకు తెలిసింది పది మందికి తెలియాలని చెప్పేసి నేను అట్లా రాపించాను.
అదే అండి, అంటే ఈ ప్రకృతి వ్యవసాయం చేసే రైతుల్లో కానీ ఆ దీనిలోనే ఒక పాజిటివిటీ అనేది ఉంటుంది. అంటే మా జనరల్గా గ్రామాల్లో కనుక పరిశీలిస్తే ఈ రసాయనిక పురుగు మందులు కానీ ఎరువులు చల్లేవాళ్ళు పక్క రైతుకు కూడా తను ఏం మందు వాడాడో కూడా చెప్పడు.
అవునండి. అవును.
అతను వాడింది ఒకటి వేరేది చెప్తాడు.
అవును.
కానీ ప్రకృతి వ్యవసాయంలో అంటే మీరు మీరు చేసేది అంటే పది మందికి తెలియాలని అక్కడ రాశారు.
అవునండి.
అంటే నాతో పాటు ఇంకొకరు కూడా బాగుపడాలి అనే ఒక ఒక సదుద్దేశంతో రాశారు.
అంతే కదండి, అంటే మీరు ప్రకృతి వ్యవసాయం వల్ల మెయిన్ ఏంటంటే రైతులు బాగుపడతారండి.
అంటే అది అవును.
అంటే ఖర్చులు తగ్గిపోతాయి, ఆరోగ్యం బాగుంటుంది. ఇంకా మనిషికి కా కావాల్సింది ఏముందండి?
అవును.
ఖర్చు ఎప్పుడు తగ్గిపోయిందో మనిషికి ట్యాంక్ ఒత్తిడి ఉండదండి. మరి అదే మన కెమికల్ వ్యవసాయంలో అయితే ప్రతి అంటే ప్రతి స్టెప్ బై స్టెప్ మనం ఏదో ఒక డబ్బులు అప్పు కానీ ఏది చేసుకుని తెచ్చి, అంటే గుండెలు కానీ కెమికల్స్ కానీ విత్తనాలు కానీ రకరకాలుగా మనం ఒత్తిడి చేయాలండి.
అవును.
నేను అప్పుడు ప్రతి క్రాప్ మొదలెట్టినంటే మా ఆవిడ పుస్తుల్ని పద్దు పెట్టి డబ్బులు తెచ్చి ఖర్చు పెడుతుండేవాడిని. మళ్ళీ పంట వస్తుందో లేదో గ్యారంటీ ఉండేది కాదు. ఎందుకంటే వ్యవసాయం అనేది ప్రకృతి వైపరీత్యాలతో పోటీ పడి వస్తుంటుందండి.
అవును, మీరు అన్నారు అంటే మీ ఆవిడ గారి పుస్తులు కూడా తాకట్టు పెట్టి పెట్టుబడి పెట్టి అన్నారు. కానీ ఇప్పుడు చూస్తే అంటే మీ ఒంటి మీద కూడా బంగారం చూస్తున్నాను, ఏది మెడలో చైను, చేతికి ఒక ఉంగరం, అంటే ఇక్కడే కనిపిస్తుంది.
అవునండి.
అంటే ఒక ప్రకృతి వ్యవసాయంలో అభివృద్ధి అనేది మీ ద్వారానే కనిపిస్తుంది.
అవును సార్. అంటే మెయిన్ కారణం ఏంటంటే మన ఖర్చు తగ్గిపోద్దండి.
ఉమ్.
ఇప్పుడు ఎరువులు ఒకప్పుడు డిఏపి బస్తా ఐదు వందలు ఉండేదండి, ఇప్పుడు పద్నాలుగు వందలు పదిహేను వందలు అండి. కానీ మన పంట రేట్లు అలా పెరుగుతున్నాయా?
ఉమ్.
పెరగట్లేదు. లేబర్ రేట్లు పెరిగిపోతున్నాయి. అందువల్ల మనం ఈ వ్యవసాయం చేయడం వల్ల, కెమికల్ వ్యవసాయం చేయడం వల్ల తిరిగి నష్టపోతున్నాం తప్ప లాభపడట్లేదండి. ఓన్లీ ప్రకృతి వ్యవసాయంలోనే మనకి ఎంతో కొంత లాభం ఉన్నదండి.
అవునండి, అది రైతులందరూ కూడా తెలుసుకోవాలి.
అదే సార్.
అంటే మీరు మొదట ప్రకృతి వ్యవసాయం స్టార్ట్ చేసినప్పటికీ ఈ పంటలో ఇప్పుడు ప్రజెంట్ అంటే ఇప్పుడుకి పంట అభివృద్ధిలో ఏమైనా తేడా బాగా మీరు గమనించారా?
అవునండి, చాలా తేడా వచ్చిందండి.
ఉమ్.
అప్పుడు మనం ఎరువు ఒకవేళ కెమికల్ ఎరువు తెచ్చి జల్లినా అది ఒక వారం రోజులే పచ్చగా ఉండేదండి, వారం పది రోజులే మళ్ళీ ఎరుపుగా అయిపోయిండేది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఏంటంటే మనం ఉడిసిన కాంచి కోసే వరకు కూడా పచ్చగా ఉంటుందండి. ఇప్పుడు కూడా మనం ఎరువు వేసినట్టు కనిపిస్తుంది.
ఉమ్, ఉమ్.
చాలా బాగుందండి. ఇది మా రైతులకు కూడా చెప్తూ ఉంటామండి.
ఉహు. అంటే మీ వ్యవసాయ క్షేత్రంలో మధ్యగా ఒక బాట ఉంది, అంటే ఇది గట్టా లేదంటే మీరు వేసుకున్న బాట?
అవునండి. ఇది మన సౌలభ్యం కోసం ట్రాక్టర్లు గట్రా అటు ఇటు తిరగడానికి, అంటే పొలం నుంచి లోడ్లు కానీ బయట నుంచి గత్తాలు తెచ్చుకున్న అప్పుడు చెరుకులు వెళ్ళేవండి ఫ్యాక్టరీకి, అప్పుడు రోడ్డు ఇట్లా ఫామ్ చేసామండి.
ఉమ్. ఉమ్, ఉమ్. చిన్నది.
అవునండి
ఓకే. ఆ, అలానే ఇక్కడ మీరు ఇంతకుముందు చెప్పారు కదా స్టోరేజ్ ట్యాంక్, దానికి కానీ ఇక్కడ ఒక చెరువు తీయించారు.
అవునండి.
ఇవి ఏ కొలతలతో ఉన్నాయి?
ఇది ఉపాధి హామీలో ఉపాధి హామీ పథకంలో తవ్వించామండి చెరువు అండి.
ఏది స్టోరేజా చెరువు?
ఇదేమో నలభై ఎనభై,
డెప్త్ ఎంత తీయించారు?
డెప్త్ ఆరు అడుగులండి.
ఉహు.
ఇది దీంట్లో నేను చే చేపలు పెంచుతుంటానండి.
ఆహా.
పైన ఉన్న మా స్టోరేజ్ ట్యాంక్ ఏమో ఓన్లీ వాటర్ స్టోరేజ్ చేసి దాంట్లో ఈ నాటో పేడ మూత్రం కూడా కలుపుతుంటానండి.
ఉమ్, ఉమ్.
కలిపి దాంట్లో కూడా కొంచెం చేపలు విడిచి పెడతానండి. ఆ మూత్రాన్ని పేడని మనం కలపక్కర్లేదు అనమాట, అవే మొత్తం కలిపేస్తాయి కుండి.
ఉమ్. ఓకే. ఆ.
అవి కల తిరగడం వల్ల మొత్తం కలిసిపోద్దండి. ఆ నీటిని పొలంకి పెడుతుంటానండి.
అదే అదే. దానివల్ల అంటే ఆ, చేప వ్యర్థాలు కూడా దానిలోకి యాడ్ అవుతాయి అనే ఉద్దేశంతోనేనా?
అవునండి. అంటే మా గుంటూరులో raitunestham ఫౌండేషన్కి వచ్చేటప్పుడు ఖమ్మం నుంచి ఒక రైతు వచ్చారండి.
ఉమ్.
ఆయన అనుభవాలు మాతో పంచుకున్నప్పుడు ఆయన ఈ సలహా ఇచ్చారన్నమాట.
ఉహు. మీరు అంటే raitunestham మా శిక్షణ కార్యక్రమానికి హాజరయ్యారా?
హాజరయ్యాను సార్.
ఎప్పుడు?
కరోనా ముందండి, ఇంచుమించుగా నాలుగైదు సంవత్సరాలు అయిపోతుంది.
ఆహా. ఓకే. అంటే అక్కడ రైతు నేస్తంలో శిక్షణ కార్యక్రమం గురించి మీకు ఎలా తెలిసింది?
మనకి పేపర్లు వేస్తున్నారండి, పేపర్లు వేస్తున్నారు.
ఉహు.
ఆ తర్వాత ఇప్పుడు వాట్సాప్లో మెసేజ్లు గ్రూప్లో ఉందండి నా నెంబరు, మెసేజ్లు కూడా వస్తుంటాయి.
ఉహు. గ్రూపుల్లో అంటే మీరు ఆ raitunestham హాజరైన కారణం ఏంటి?
అంటే మనకి కొన్ని తెలియని విషయాలు ఉంటాయి కదండి.
అవును అవును
నెక్స్ట్ చాలామంది రైతులు వస్తున్నారండి, వాళ్ళ అనుభవాలు కూడా అక్కడ పంచ షేర్ చేస్తున్నారు.
అవును.
నేను ఇంతవరకు జీవామృతాన్ని మామూలుగా నేను డ్రమ్ములో తయారు చేసేవాడిని అండి. ఆయన ఏం చెప్పారంటే, ఒక రైతు మా ఆయనకి నూతులు ఉన్నాయంట. ఈ నూతుల్లో ఆ నూతి పక్కనే గడ్డి వేసుకున్నారండి పశువులకి.
ఉమ్, ఉమ్.
ఈ ఇటు నుంచి వెళ్ళేటప్పుడు ఏంటంటే పేడ మూత్రం తీసుకెళ్ళిపోతారు ట్రాక్టర్ మీద, ఆ నూతులు వంపేసి అటు నుంచి గడ్డి కోసుకుని వచ్చేస్తుంటారు.
ఉమ్, ఉమ్.
అంటే వేస్ట్గా ఆ ముట్ట బండి వెళ్ళకుండా మాకు లగేజ్ వెళ్ళిపోద్ది, అటు నుంచి గడ్డి వచ్చేస్తుంది.
ఉమ్, ఉమ్.
ఆయన కొన్ని టిప్స్ చెప్పి టిప్స్ చెప్పారన్నమాట.
ఉహు.
అలాగే సరే నేను ఎందుకు అలా నా నేనెందుకు చేయకూడదని చెప్పేసి అప్పటి నుంచి నేను మరి జీవామృతం తయారు చేయకుండా ఆల్రెడీ నేను నాలుగైదు సంవత్సరాలు చేశానండి.
మీకు ఉపయోగపడినాయి అవి. ఉహు.
ఇక చేయకపోయినా పర్లేదు అనుకున్న టైంలో ఆయన ఇలా చెప్పారు.
ఓకే.
అందువల్ల ఈ మూత్రాన్ని పేడని తీసుకెళ్ళి ఆ కుండీలు వేసేస్తాను.
ఆ, ఆ, ఓకే. దానిలో ఉన్న చేపల వ్యర్థాలతో ఇవి కూడా కలిసేసి ఇక
ఆ చేపల వ్యర్థాలు కూడా అవి యూరిన్ మూత్రం అంటే రెండు వస్తాయండి. వాటి నుంచి కూడా చేపల నుంచి మూత్రం వస్తుంది, పేడలు కూడా వేస్తాయండి అవి.
ఉమ్, ఉమ్. సో అవి కూడా మీరు పంటకు అందుతూ ఉంటాయి.
అవునండి.
మరి ఇవి తీయించడానికి ఆ, సబ్సిడీ ఎంత వచ్చింది?
దీనికి గవర్నమెంట్ అంటే
మీరు చెరువు అన్నారు కదా,
అవునండి చెరువు. దీనికి సబ్సిడీ అంటే గవర్నమెంటే మనుషులు పెట్టి తవ్వించిందండి, మనకు సంబంధం లేదు.
గవర్నమెంటే తీసుకున్నా? ఓకే, మీరు అప్లై చేశారా?
గవర్నమెంట్ మనం అప్లై చేసామండి.
దానికి అంటే ఎలిజిబిలిటీ ఏంటిది, అర్హత ఏమి ఉండాలన్నారు?
అలా సొంత భూమి కలిగి ఉండాలండి అంతే. మనకి ఇలాగా స్టోరేజ్ ట్యాంక్ కావాలని అంటే మన ఫీల్డ్ అసిస్టెంట్ చెప్పామండి.
ఎక్కడ అప్లై చేశారు?
ఊర్లో ఉపాధి హామీ మేట్ ఉంటారండి, ఫీల్డ్ అసిస్టెంట్, వాళ్ళకి చెప్తే వాళ్ళే అప్లై చేశారు.
మీకు ఖర్చు ఏం కాలేదు?
ఏం ఖర్చు కాలేదండి.
ఆల్రెడీ కొబ్బరి మా మొక్కలన్నీ కూడా మీ దగ్గర డెవలప్ చేసినాయి కాబట్టి వాటికి ఖర్చు లేదు.
అవునండి. అదే మరి అంటే మన పాలేకర్ విధానమే జీరో బడ్జెట్ అంటారు కదండి, అందుకే ఖర్చు లేకుంటే ఏది కూడా ఖర్చు లేకుండా చేస్తుంటాం.
అవునవును. స్టోరేజ్ ట్యాంక్ ఉన్నారు కదా, అది అది కొలతలు ఏంటిది?
అది ముప్పై అరవై అండి.
డెప్త్
డెప్త్ ఐదు అడుగులండి.
మీకు ఇప్పుడు ఈ వాటర్తో మీకు ఇబ్బంది లేకుండా నడుస్తుందా?
ఇప్పుడు ఇబ్బంది లేదండి. ఒక బోరుతోనే నేను పది ఎకరాలు పండించుకుంటాను.
అవును,
ఆ స్టోరేజ్ ట్యాంకులు ఉండడం వల్ల మనకు నచ్చినప్పుడు వెళ్తామండి, నచ్చినప్పుడు వాటర్ పెట్టుకుంటాం, ఆపేస్తాను.
అదే
అదే మన కరెంట్ అనుకోండి, ఒకసారి ఆపేస్తూ ఉంటాడు మధ్యలో, మనకి పని అవ్వదండి, వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చడం అయితే ఉంటుంది. అలాగే ఒకసారి రాత్రిపూట ఇచ్చేవాడు, ఆ ఇబ్బందులు ఏటి లేకుండా ట్యాంక్ కట్టుకున్నాను.
మనకి అంటే వ్యవసాయంలో ప్రధానంగా నీటి సదుపాయం అత్యంత ముఖ్యమైనది కాబట్టి ఇట్లా ఏర్పాటు చేసుకోవడం మంచిది. ప్లస్ మీకు దాని నుంచి కూడా కొంత ఆదాయం వస్తుంది అన్నారు కాబట్టి.
అవునండి, చేపల ద్వారా కూడా నాకు ఆదాయం వస్తుంది.
ఏ పిల్లలు వేసారు దానిలో చేపలు?
దాంట్లో ఇప్పుడు మనకి జనరల్గా బంగారు బంగారు తీగ, ఇవండి గడ్డి చేపని, బొచ్చులని, అలాగే సార్ ఇంకా రొయ్య రొయ్య అలాగే నాలుగైదు రకాల మిక్సర్ తెచ్చేస్తాము.
మిక్స్డ్గా వేస్తున్నారు.
అంటే ఒక సంవత్సరం ఒక వెరైటీ బాగా పెరుగుతూ ఉంటుంది. ఒక సంవత్సరం బంగారు పాపలు బాగా పెరిగాయి, ఒక సంవత్సరం రొయ్య బాగా పెరుగుతుంది.
ఓకే, అదే
అందుకే నాలుగైదు వెరైటీలు వేసుకుంటే ఏదో ఒక వెరైటీ బాగా, ఒకటి రెండు వెరైటీలు బాగా పెరుగుతాయి.
Vishwanath గారు, ఈ చెరువులో చేపలు పెంచుతున్నారు అంటే దాని నుంచి మీరు ఎంత ఆదాయం తీసుకోగలుగుతున్నారు వీటిని పెంచడం ద్వారా?
చేపల నుంచి సుమారుగా ఒక పదివేల రూపాయల ఆదాయం వస్తుందండి. నెక్స్ట్ మన చేపల వ్యర్థాల ద్వారా నెక్స్ట్ మన చేపలకి ఆవు పేడ గట్ట వేస్తూ ఉంటామండి. ఆ నీరు కూడా సారవంతమయ్యి మన పొలంకి పెడితే పంట ఈ పొలంలో పెట్టి చెరుకు కూడా పెడతామండి, దాని దిగుబడి కూడా పెరుగుతుంటుంది.
దిగుబడి పెరుగుతుంది. అలానే చెరుకుకి అంటే మీకు ఎంత పెట్టుబడి అయింది ఒక ఎకరానికి? ఇది దాదాపు ఒక ఐదు సంవత్సరాలు, నాలుగైదు సంవత్సరాలు ఉంటుంది అన్నారు.
అవునండి,
కాకపోతే పెట్టుబడి మొదట్లో అయి ఉంటుంది కదా, అది ఎంత అయింది?
ఎకరాకి ఇంచుమించుగా ఒక అరవై వేల రూపాయలు పెట్టుబడి అవుతుందండి. అంటే హార్వెస్టింగ్ కలిపి మనకి దిగుబడి అయితే ఇంచుమించుగా ఎకరాకి నలభై టన్నులు నలభై టన్నులు చెరుకు వస్తుందండి.
ఆదాయం ఎంత వస్తుంది సంవత్సరంలో?
ఆదాయం అంటే మనకి ఈ ప్రకృతి వ్యవసాయం పండిన
సంవత్సరానికి ఒక హార్వెస్టే కాబట్టి అయ్యేది, అది సంవత్సరంలో ఎంత వస్తుంది చెరుకు మీద?
సంవత్సరానికి మనకి ఒక ఒక ఎకరా చెరుకు మీద ఒక ఎనభై వేలు ఎనభై వేల వరకు వస్తుందండి ఖర్చులు పోనండి. అది మన నేచురల్ చెరుకు కావడం. మామూలుగా అయితే కెమికల్తోనైతే అంత అంత రాదండి.
మరి మీరు ఈ చెరుకుని ఎక్కడ మార్కెటింగ్ చేసుకుంటున్నారు?
దీనికి నేచురల్గా బెల్లం తయారు చేస్తారండి. వాళ్ళు విజయవాడ నుంచి వస్తారు. ఆ సీజన్లో వచ్చి మన చెరుకు ఇలాగ ప్రకృతి వ్యవసాయం ఉన్న అంటే ప్రకృతి వ్యవసాయంలో పండిస్తున్న రైతుల దగ్గరే చెరుకు కొనేసి దాన్ని నేచురల్ తయారు చేస్తారండి.
ఆహా, వాళ్ళే బెల్లం తయారు చేస్తున్నారు. కాకపోతే మీ దగ్గర ముడిగా ఈ చెరుకుగా తీసుకెళ్ళిపోతారు వాళ్ళే.
అవునండి. మా ఊరు రైతుల దగ్గర చాలా మంది ఉంటారు, ఎవరి దగ్గర కొనరండి, మన దగ్గరే తీసుకుంటారు.
ఆహా. వరి వరి తీసుకుంటే గనక ఒక ఎకరంలో అంటే ఎంత దిగుబడి వస్తుంది?
వరి మాకు ఇంచుమించుగా ముప్పై ఐదు బస్తాల వరకు వస్తుందండి. అంటే ఇప్పుడు హైబ్రిడ్ రకాలు అయితే వస్తాయండి, కానీ నేను దేశవాళ రకాలు పండిస్తాను.
ఓకే.
ఇవి ఇరవై నుంచి ఇరవై ఐదు ఈ మధ్యలో వస్తాయండి.
ఖర్చులు పోను అంటే వరి పైన అంటే ఒక ఎకరంలో ఎంత ఆదాయం తీసుకోగలుగుతున్నారు?
మిగతా పంటలతో పోలిస్తే వరిలో తక్కువ.
అంటే మీకు వరి అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ వేరే ఏదో ఒకటి వేస్తారు కదా.
అంటే నెక్స్ట్ మళ్ళీ నువ్వులని, లేదంటే టమాటాని ఇట్లా వేస్తామండి. వరిలో అయితే మనకి ఒక ఇరవై వేల వరకు మిగులుతుందండి ఖర్చులన్నీ పోను.
ఓకే. అంటే ధాన్యంగానే అమ్మేస్తున్నారా?
ధాన్యం అమ్మేస్తామండి. అప్పుడప్పుడు కొందరు మనకు తెలిసిన వాళ్ళు ఉంటే రై అంటే శాంపిల్ చూస్తాం, రైస్ అడుగుతారు, వాళ్ళకి ఒక వంద కేజీలు అలాగిస్తుంటామండి.
వాళ్ళకి మరి ఇతర పంటలు ఉన్నాయి అంటే ఇప్పుడు ప్రిపేర్ అవుతుంది ల్యాండ్ వాటిలో కానీ, ఇప్పుడు టోటల్గా ఈ ఫ్రూట్ వెరైటీస్ కొబ్బరి మీద కానీ మామిడి మీద కానీ జామ ఇవన్నీ కలుపుకుంటే ఇవన్నీ కూడా ఆదాయం తీసుకొచ్చేవి.
అవునండి.
వీటన్నిటి మీద ఎంత ఆదాయం వస్తుంది?
అంటే మనకి అంటే ఇంటి అవసరాలు మన స్నేహితులు, మన చుట్టాలు, బంధువులకి ఇస్తుంటామండి. ఇంకా కొంచెం ఆదాయం వస్తే మన పొలంలో లేబర్ పని చేస్తారు కదండి, ఆ ఖర్చులు మట్టుగా మన సంవత్సరం పొడవునా సరిపోతూ ఉంటాయండి.
ఓకే. అంటే మీకు ఈ ప్రకృతి వ్యవసాయం మొదలుపెట్టినాక అంటే సంతృప్తిగానే ఉందా?
సంతృప్తిగా ఉందండి.
అంటే ఆర్థికంగా కానీ మాన మీకు మనసుకి?
అంటే మెంటల్గా ఆర్థికంగా అంటే రెండు రకాలు కూడా సాటిస్ఫాక్షన్ ఉండదండి ఉందండి. ఇప్పుడు మాత్రం సంతృప్తిగా ఉంది, అది మాత్రం చెప్తాను. అప్పుడైతే మన కెమికల్ వ్యవసాయం చేసేటప్పుడు అయితే చాలా అప్పులు ఉండే, అప్పులు తరచు అప్పులు అవుతుండేవాళ్ళు. ఈ ప్రకృతి వ్యవసాయానికి ఎప్పుడు మారామో అప్పటి నుంచి మన దగ్గర డబ్బులు మిగులుతున్నాయండి ఇప్పుడు.
ఓకే.
నెక్స్ట్ ఆరోగ్యపరంగా కూడా చాలా బాగుందండి. నాన్నగారు అయితే అప్పుడు ట్యాబ్లెట్స్ వాడేవారండి రెగ్యులర్గా, ముడుకు నొప్పి అని చెప్పేసి. ఈ ఆహారం ఎప్పుడు ఈ ప్రకృతి ఆహారం తినడం ఎప్పుడు స్టార్ట్ చేసామో ఇంచుమించుగా ఒక ఆరు నెలల తర్వాత నాన్నగారు ట్యాబ్లెట్లు తెమ్మని చెప్పడం మర్చిపోయారు అనమాట. ఏంటి చెప్పట్లేదని అనుకుండేవాడిని. అప్పుడు అర్థమైందండి ఈ ప్రకృతి ఆహారంలో కూడా ఔషధం ఉందని చెప్పేసి మనకు చెప్తుంటారండి.
అంటే ఆహారంలో మార్పు వచ్చింది. అవును.
అది నిజమేనండి. ఇప్పుడు మాకు ఎటువంటి అంటే డాక్టర్ల హాస్పిటల్తో పని లేదండి, ఈ ఆహారం మాకు సరిపోతుంది.
ఓకే Vishwanath గారు, అంటే మీరు అంటే గతంలో రసాయనిక వ్యవసాయం చేసినప్పటికీ మార్పు తీసుకొచ్చుకొని అంటే అంటే మీరు మీలో మార్పు ముందుగా తీసుకొచ్చుకొని ప్రకృతి వ్యవసాయం వైపు మరలి అంటే పది మందికి కూడా మీరు ఆదర్శంగా నిలిచారు. అలానే ఈ విధంగానే మీరు ఇంకా ముందుకు సాగాలని కోరుకుంటున్నాం. మీకు దీనికి ఈ విషయాలన్నీ మాతో పంచుకున్నందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
నమస్తే అండి, ధన్యవాదాలు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.